హాయ్ అండి, అందరికీ నమస్తే. ఆ శివయ్య దయవల్ల, అమ్మవారి దయవల్ల మీరంతా కూడా కార్తీక పౌర్ణమి పూజను చాలా బాగా చేసుకున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఒక మంచి రెండు ఇన్ఫర్మేషన్ టాపిక్స్తో అయితే వీడియో చేస్తున్నానండి. చాలామంది ఈ దీపావళికి కానీ కార్తీక పౌర్ణమి కానీ మట్టి ప్రమిదల్లో మనం గుడిలో కానీ ఇంట్లో కానీ దీపాలు పెడుతూ ఉంటాం. ఎవ్రీ ఇయర్ పాతవి ఉన్నా కూడా కొత్తవి కొనుక్కొచ్చుకొని ఉంటూ ఉంటాం. మరి వాటిని మనం ఏం చేయాలి? అసలు దీపాలకి మనకి ఒక మంచి అటాచ్మెంట్ అనేది ఉంటుంది. అది ఏంటి అనేది ఈరోజు మీకు క్లియర్గా తెలియజేస్తాను. వాటిని ఉంచుకోవడం వల్ల ఉంచుకోవాలా లేకపోతే తీసేయాలా అని దాని గురించి. అంతేకాకుండా ఎన్ని పూజలు ఎన్ని వ్రతాలు చేసినా నాకే ఎందుకు ఎన్ని కష్టాలు, మన తోడుగా ఉండేవాళ్ళు లేదా మన చుట్టుపక్కల వాళ్ళు ఎలాంటి పూజలు, ఉపవాసాలు, వ్రతాలు, దాన ధర్మాలు చేయకపోయినా వాళ్ళు అంతా కూడా సంతోషంగా ఆయురారోగ్యాలతో ఉన్నారు, మాకే ఎందుకు ఇన్ని పరీక్షలు ఇన్ని బాధలు అని సాక్షాత్తుగా నేను టెంపుల్లో కొందరు అంటూ ఉంటే విన్నటువంటి మాట. అయితే భగవంతుడికి ఎవరి మీద శ్రద్ధ కానీ ద్వేషం కానీ ఉండదండి. అందరి పట్ల సమాన భావంతో ఉండేవాడే భగవంతుడు. మనం చేసుకున్న కర్మలకు ఆయన సాక్షిభూతుడుగా మాత్రమే వ్యవహరిస్తాడు. మన జన్మలకి మనమే కారణం. మనం చేసిన కర్మను బట్టి తల్లిదండ్రులు కానీ, అన్నదమ్ములు కానీ, అక్క చెల్లెళ్ళు కానీ, స్నేహితులు కానీ, చుట్టుపక్కల ఉన్నటువంటి సమాజం కానీ, ఇవన్నీ కూడా మనకు మనం ఎవరిని కలిసి వాళ్ళతో జర్నీ ఎక్కడి వరకు చేస్తాము అనేది కూడా మన రాతలో నిర్ణయించబడి ఉంటుంది. ఇవన్నీ కూడా మనం చేసుకున్నవే అంటే మన కర్మను బట్టి ఇవన్నీ మనకు ఆ భగవంతుడు ప్రసాదిస్తాడనమాట. విత్తనం మొలకెత్తాలంటే నేల బాగుండాలి, నీరు పోసేవారు ఉండాలి, అలాగే వాటిని పరిరక్షించే వాళ్ళు కూడా ఉండాలి. ఇవన్నీ కూడా ఉంటే విత్తనం మొలకెత్తలేదు. ఎందుకంటే ఇవన్నీ ఉన్నా కూడా ఆ విత్తనం చెట్టు రూపంలో బయటకు రాలేదు. కారణం ఏంటంటే కాలం కూడా సహకరించాలి. అంటే వర్షం, ఎండ ఇవన్నీ కూడా చెట్టుకు ఉండాలి. అంటే కాలం ఇక్కడ భగవంతుని స్వరూపం. ఆయన ఆజ్ఞ లేనిదే ఆ విత్తనం కూడా మొలకెత్తదు. శివుడు ఆజ్ఞ లేనిదే చీమ కూడా కుట్టదని అంటారు కదండి. మనం భక్తి చేత కానీ లేదా ధ్యానం చేత కానీ కర్మ చేత కానీ ఈశ్వరుడిని, విష్ణుమూర్తిని ఆరాధిస్తున్నప్పుడు మన మొర భగవంతుడు ఆలకించలేదు అంటే మన పాప కర్మ ఇంకా ఉంది అని మనం అర్థం చేసుకోవాలి. భగవంతునికి దగ్గర కాలేదు అని అర్థం అన్నమాట. కాబట్టి మనం ఇంకా ప్రయత్నం ఎక్కువ ఎక్కువగా చేయాలి అని, అంతేకాకుండా కాలం కలిసి వచ్చేదాకా మన నిజాయితీగా ప్రయత్నం చేస్తూ ఉండాలని అర్థం అన్నమాట.
సహనంతో సాధించుకోవాలి. ఒకే కాలంలో ఒకే చెట్టుకు వచ్చిన పండ్లన్నీ కూడా ఒకే రుచిని కలిగి ఉండవు కదా. అలాగే ఒకే తల్లికి పుట్టిన బిడ్డలు కూడా అందరూ కూడా ఒకలాగా ప్రవర్తించరు. చాలా తేడా ఉంటుంది. వారి వారి కర్మలను బట్టి వారి బుద్ధి, వారి జీవన శైలి కూడా ఆధారపడి ఉంటుంది. ఎవ్వరిని ఏమీ అనక్కర్లేదు. మనం ఏం చేసుకున్నదే మనం అనుభవిస్తున్నాం. పుణ్యం చేస్తే పుణ్యం, పాపం చేస్తే పాపం. అవి రెండు సమానంగా మనం అనుభవిస్తుంటాం. ఆకలితో ఉన్నవారికి అన్నదానం చేస్తూ ఉండాలి. గోవులకి అలాగే కుక్కలకి, మూగ జీవాలకి కూడా ఏమైనా మనకున్న దాంట్లో, మనకు భగవంతుడు ఇచ్చిన దాంట్లో కాస్తో కూస్తో వీలైనప్పుడల్లా పెడుతూ ఉండాలి. ఇవన్నీ చేస్తూ ఉంటే భగవంతుడు మన విన్నపాన్ని తప్పకుండా ఆలకించడంతో పాటు ఆ సమయం కోసం మనం వేచి ఉండాలన్నమాట. అంటే భగవత్ కృప మనకి ఎప్పుడు దొరుకుతుంది స్వామి అని మనం ఓపికతో వేచి ఉన్నప్పుడు మన పాపమంతా కూడా పోయి భగవంతుడు మన మొర ఆలకించి మనం ఏం కోరుకుంటే అది ఇస్తాడు. అప్పుడు ప్రకృతి కూడా మనకు తోడవుతుంది. మనం అనుకున్నవి జరగడం లేదు అంటే మనం పాపం పోలేదని మాత్రమే మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి సాధన, భక్తి, శ్రద్ధ, మంచితనం, అసూయ లేకపోవడం, ఎదుటి వారిని దూషించడం, వేరే వాళ్ళ గురించి చెడుగా మనం మాట్లాడడం, అసలు మనం ఎవరండి? వాళ్ళు తప్పు చేశారు, వాళ్ళు మంచివారు కాదు, వాళ్ళు చెడ్డవారు, వాళ్ళు ఇది కొన్నారు అది కొన్నారు, అసలు వేరే వాళ్ళ గురించి మాట్లాడే హక్కు మనకెవరిచ్చారు? వేరే వారి తప్పొప్పులను ఎత్తి చూపే అవకాశం కూడా మనకెవరిచ్చారు? మనల్ని సృష్టించిన భగవంతుడే వాళ్లకు తగ్గట్టుగా శిక్షను వేస్తున్నప్పుడు మనం ఎందుకు ఇంకొకరి గురించి చెడుగా మాట్లాడాలి అనే బుద్ధి జ్ఞానం మన లోపల ఉండాలన్నమాట. కాబట్టి భక్తి శ్రద్ధలతో భగవంతుణ్ణి ప్రేమిస్తూ ఆరాధిస్తూ భగవంతుని పట్ల సంబంధం ఏర్పరచుకోవడం, భగవంతుడికి దగ్గరగా ఉండడం చేస్తే మన జీవితంలో మరో జన్మ అనేది లేకుండా భగవంతుడు తప్పకుండా ముక్తినైతే ప్రసాదిస్తాడు. నాకు తెలిసింది చెప్పాను, ఏమైనా తప్పుగా మాట్లాడుంటే క్షమించండి. అంతేకాకుండా చాలామంది గుడికి వెళ్తున్నారు, గుడిలో దీపాలు వెలిగిస్తున్నారు, లేదా అసలు ఆకాశ దీపాన్ని చూద్దామని మనం ఈరోజు గుడికి వెళ్తే చాలా పుణ్యం వస్తుందని వెళ్తున్నారు. కానీ అక్కడ మనకు చెడుగా ఏదైనా కనిపిస్తే మన దేవాలయమే, మనం వచ్చే దేవాలయమే, మనం కోరుకుంటే మొక్కులు తీర్చుకున్న దేవాలయమే అని ఎవరు కూడా అక్కడ ఉన్న వాటిని పట్టించుకోవడం కానీ శుభ్రం చేయడం కానీ చేయరు. చెట్టు కింద ఒక పండు పెట్టామనుకోండి, దీపాన్ని వెలిగిస్తున్నాం, లేదా అక్కడ ఆయిల్ ఒలికిపోయింది, ఇంకా మంట ఎక్కువైందంటే దాన్ని శుభ్రంగా క్లీన్ చేయడం కానీ, లేదా పరిశుభ్రంగా ఉంచడం కానీ, ప్రకృతికి సహాయపడడం కానీ మనలో ఎంతమంది చేస్తున్నామండి? ఎప్పుడు చూసినా టైం లేదు, ఉన్న టైంలోనే మనం అన్నీ చకచకా చేసేసుకోవాలి, వెళ్ళిపోవాలి అని చూస్తూ ఉంటాం. ఎప్పుడైతే వేరే వాళ్ళకు కూడా అవకాశం రావాలి, మనలాగా అందరూ చేసుకోవాలి, మనకు తెలిసింది 10 మందికి చెప్పాలి, 10 మంది ఎదుగుతున్నా కూడా అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి అని స్వచ్ఛందంగా ఆలోచించినప్పుడు ఖచ్చితంగా భగవత్ కృప అనుగ్రహం మనకు తప్పకుండా దొరుకుతాయన్నమాట. ఇంకా రెండో టాపిక్ ఏంటంటే, ఇంట్లో దీపం పెట్టవలసినటువంటి ముఖ్యమైనటువంటి ప్రదేశాలు ఏంటి? మనము ప్రతి సంవత్సరం మట్టి ప్రమిదలు తెస్తుంటాం కదా, ఒక్కసారి వెలిగించిన మట్టి ప్రమిదల్ని మళ్ళీ వెలిగించవచ్చా? లేదు అంటే ఆ మట్టి ప్రమిదల్ని ఏం చేయాలి? కొందరు వెలిగించొద్దంటారు, ప్రతిసారి ఎక్కువ ఎక్కువ కొనుక్కు రాలేం కదా, ఏం చేయాలి అంటే దేవుని వద్ద మనం మొదటిసారి దీపం వెలిగించినప్పుడు గడపకి, మనం ఇంట్లో ఫస్ట్ దీపారాధన చేసేటప్పుడు మన పూజా మందిరంలో దీపారాధన చేయాలి ఫస్ట్. సెకండ్, గడపకి రెండు వైపులా, గడప పైన ఎప్పుడు కూడా దీపాలు పెట్టొద్దు, గడపకు అటు ఇటు రెండు వైపులా దీపాన్ని పెట్టి దేహాలి దత్తదీపం అంటారనమాట. గడపకు పెట్టే దీపాన్ని దేహాలి దత్తదీపం అని అంటారు. అలా రెండు వైపులా సింహద్వారానికి గడపకు దీపం పెట్టాలి. అలాగే గడప బయట వీధి వైపు, అంటే వీధి వైపు దీపం ప్రమిదలో పెట్టాలి. అంటే గడపకు దీపం పెట్టినప్పుడు ఆ ప్రమిద యొక్క వత్తి బయటకు చూస్తున్నట్టుగా ఉండాలి, లోపలికి కాదు. అంటే లక్ష్మీదేవికి ఆహ్వానం పలుకుతున్నట్టుగా దీపాన్ని పెట్టాలి. ముఖ్యంగా కార్తీక మాసంలో మనం ఏ దీపం వెలిగించినా కూడా మనసులో మన ఇష్టదైవంతో పాటు మన పితృదేవతలను కూడా తలుచుకుంటూ దీపాన్ని వెలిగించాలి. ఉదయం వేళల్లో అయితే సూర్యునికి నమస్కరించుకోవాలి. సాయంత్రం వేళల్లో అయితే చంద్రునికి పక్కనే ఆరుద్ర నక్షత్రం సాక్షాత్తు శివస్వరూపంగా వెలుగుతూ ఉంటుందంట సాయంత్రం సమయంలో. ప్రొద్దునైతే ఆ నక్షత్రాల రూపంలో కార్తీక దామోదరుడు వెలుగుతూ ఉంటాడనమాట. కాబట్టి రెండు సమయాల్లో నక్షత్రాలను చూసి దీపారాధన చేసిన వెంటనే మనం దండం పెట్టుకోవాలి. ఇలా చేసిన తర్వాత నక్షత్ర దర్శనం అయిన తర్వాత మనం ఎప్పుడు కూడా లాస్ట్ ఇయర్ తెచ్చుకున్నటువంటి పాత దీపాలను పడవేయొద్దని నాకు ఒక పండితుడు అయితే చెప్పాడండి. సో అదే మీతో షేర్ చేస్తున్నాను. దీపాలు అనేటివి పాతవైపోతే చాలామంది కూడా వాటిని మార్చేస్తూ ఉంటారు. ఎప్పుడో ఒకసారి దీపాలు పెట్టేవాళ్ళు ఎలా చేసుకున్నా పర్వాలేదు, కానీ నిత్యం దీపారాధన చేసుకునే ఆడవాళ్ళు ఆ పాత దీపాలను మార్చుకోకూడదట. మరీ పాతవి దేవుడి ముందు బాగాలేదు అనుకుంటే వాటిని బయట గుమ్మం దగ్గర పెట్టడానికో, లేదా మనము పెద్దవారి ముందు పెద్దలకి చేసినప్పుడు దీపాలు పెట్టడానికో కూడా వాడుకుంటే తప్పులేదట. అంతేకాకుండా వాటిని ఒక మూలన పడేసి మర్చిపోతూ మనం వదిలేయకూడదంట. ఎందుకంటే మన కుటుంబంలో మనుషులుగా మనతో పాటు ఒక బంధం అనేది దీపాలతో కూడా మనకు ఏర్పడుతుందంట. అవి బొమ్మలు కాదు, ప్రత్యక్షంగా దైవానికి మనకు దగ్గర చేసేటటువంటి దైవ స్వరూపాలన్నమాట. మన సంతోషాలు, కష్టాలు, కన్నీళ్ళు, బాధ్యతలు పంచుకున్న మన ఆప్తులతో సమానమైనటువంటివి మనం ఇంట్లో వాడుకునేటటువంటి మట్టి ప్రమిదలు కావచ్చు, ఇంకే దీపాలైనా కావచ్చు. మనం ఒక కష్టాన్ని భగవంతునికి చెప్పుకుంటే మన పూజా గదిలో దీపాలు కూడా భగవంతుణ్ణి ప్రార్థిస్తాయంట. స్వామి రోజు వెలిగిస్తున్నాడు కదా, కొంచెం మొర ఆలకించు అని చెప్తాయంట. మనం సంతోషంగా దీపం పెట్టి పూజ చేసేటప్పుడు భగవంతునికి కృతజ్ఞతలు చెప్పుకుంటాయంట మనం వెలిగించేటటువంటి దీపాలు. అందుకే దీపంలో నూనె అయిపోతే కొండెక్కిపోతుంది అనుకుంటాం, కానీ ఆ ప్రమిద చివరి భాగంలో గూడు కట్టిన మసిలో దీపం అనేది ఇంటి యజమానికి వచ్చే వరకు ఆ ఇంటి ఇల్లాలకి తోడుగా ఉంటుందన్నమాట. అంటే అర్థం కాలేదా అండి? దీపంలో నూనె అయిపోతే కొండెక్కిపోతుంది అనుకుంటాం కదా, ఆ ప్రమిద యొక్క చివరి భాగంలో గూడు కట్టినటువంటి మసిలో, అంటే ఆ కట్టుకట్టినటువంటి మసిలో కూడా దీపం ఉంటుంది చూడండి. అది దేనికి సంకేతం అంటే ఇంటి యజమాని వచ్చే వరకు కూడా ఆ ఇంటి ఇల్లాలు తోడుగా ఉంటుంది అనేటటువంటి అర్థాన్ని తెలియజేస్తుందట. ఆమె భర్త బిడ్డలు క్షేమంగా ఇల్లు చేరాలని భగవంతుని ప్రార్థిస్తూ ప్రతి ఇంటి ఇల్లాలు పెట్టుకునేటటువంటి దీపం అన్నమాట. సో అందుకే చాలా కాలంగా పూజించిన దీపాలకు కూడా చాలా విలువ ఉంటుంది కాబట్టి మహిమ కూడా ఉంటుంది, వాటిలో ప్రాణం కూడా ఉంటుందట. అందుకే పాత దీపాలు అనుకోకుండా శుభ్రం చేసుకొని మంచిగా జాగ్రత్తగా స్టోర్ చేసుకొని ఎవ్రీ ఇయర్ కూడా వాటిని మనం వాడుకోవాలి. పలిగిపోతేనో విరిగిపోతేనో ఎవరు తొక్కని ప్లేస్లో కానీ లేదా పారే నీళ్ళల్లో కానీ వదిలేయాలి. మంచిగా కడిగి శుభ్రం చేసిన ఒకసారి వాడిన దీపాన్ని అలాగే వాడకుండా శుభ్రం చేసి వాడుకోవడంలో ఎలాంటి తప్పు లేదన్నమాట. సో దీపాలు మన దగ్గర ఉన్నటువంటి మంచి చెడు కోరికలన్నీ కూడా భగవంతునికి చేర చేసేటటువంటి ఒక ఆయుధం లాంటిది కాబట్టి దీపాలకు కూడా ప్రాణం, శక్తి, బాధ్యత అన్నీ ఉంటాయంట. సో దీపాన్ని గౌరవించాలి. ఏ పూజ చేసేటప్పుడు కూడా మనం ఫస్ట్ మనం దేవుణ్ణి ధ్యానం చేసుకునేటప్పుడు దీపం వెలిగించి దీపానికి పసుపు కుంకుమ పెట్టి అక్షంతలు వేసి ఒక పువ్వు పెట్టి దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం జ్యోతి పరాయణ దీపేన సాధ్యతే సర్వం దీపలక్ష్మి నమోస్తుతే అని మొక్కుకుంటాం. దీపం పెట్టి దీపానికి దండం పెట్టిన తర్వాతనే మనం గణపతి యొక్క ఆరాధన కానీ విష్ణుమూర్తి ఆచమన స్తోత్రాలు కానీ ఇంకే పూజ అయినా చేస్తామన్నమాట. దీపం పరబ్రహ్మ స్వరూపం అన్నారు. దీపంలోనే సకల దేవతలు కొలువై ఉంటారు కాబట్టి కార్తీక మాసంలో చేసేటటువంటి ఒక్క దీపంకైనా అంత ప్రాధాన్యత ఉందని చెప్తారు. సో ఈరోజు మీకు మంచి విషయాలు అయితే షేర్ చేసుకున్నాను. పాత దీపాలు పారేయాలా, వాటిని ఏం చేయాలి, అలాగే మన కర్మం మనం చేసుకున్న ఫలితాలను బట్టి మన పుణ్యపాపాలు ఉంటాయని. మరొక వీడియోతో కలుస్తాను. బాయ్ అండి.